గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. నిడదవోలు నుండి హరినాథ్ గారు పంపించారు. పక్షులు ఇంటి ఆవరణలో గూడు కట్టుకుంటే దాన్ని తీసేయాలా అని అడుగుతున్నారు.
పక్షులు ఇంటి ఆవరణలో గూడు కట్టుకోవడం అనేది ఒక గంటలో కానీ అరగంటలో కానీ అప్పటికప్పుడు కానీ కట్టుకునేది కాదు.
అవును.
మనం జాగ్రత్తగా మన ఇంటిని పరిశీలించుకుంటూ రోజు ఉన్నట్లయితే గూడు కట్టుకునేంత పరిస్థితి రాదు. గూడు కట్టేసుకునే స్థాయి దాకా వచ్చింది అంటే మనం మన పెరడుని సరిగా చూసుకోవడం లేదనేది యథార్థం. వారినే మనం విమర్శించడం లేదు, దుర్విమర్శ చేయడం లేదు, కానీ ఉన్న విషయాన్ని వివరిస్తున్నాం.
అవును.
రెండు, పక్షులంటూ ఒక చోట గూడు కట్టుకున్నట్టయితే ఆ పక్షులు పెట్టే పిల్లలు అంటే గుడ్లు ఉంటాయి. ఆ గుడ్ల కోసం పాము చేరే అవకాశం వస్తుంది. పాము అనేది అందరూ ఉన్నప్పుడు రాదు. ఎవరూ లేనటువంటి సందర్భంలో చెట్టు మీదికి ఎక్కి ఆ గుడ్డు కోసం వస్తూ ఉంటుంది. ఇది రోజు గుడ్డు పెడుతూ ఉంటే రోజు ఒక పాము వస్తే దానివల్ల మనకి ప్రమాదం. కాబట్టి ఇంట్లో ఎక్కడా గూడు లేకుండా చూసుకోవాలి అనేది లౌకికమైనటువంటి విషయం తప్ప శాస్త్రం దీని గురించి ప్రత్యేకంగా ఏం చెప్పదు. పైగా శాస్త్రంలో ఏ విషయాన్ని నిషేధించి వాళ్ళు చెప్పినా ఆ నిషేధం వెనుక ఒక లౌకిక ప్రయోజనం, ఆరోగ్య ప్రయోజనం ఉండి తీరుతుంది. పూర్వులు ఏం చెప్పినా సరే అవే చేదస్తామండి, పాతవాళ్ళు అలాగే చెప్తారు అని అనుకుంటారు. కానీ కొన్నాళ్ళకి అది నిజం అని తెలుసుకోగలుగుతారు వీళ్ళు. ప్రాచీనులు చెప్పింది ఇంట్లో గూడు కట్టుకోవడం, అలాగే ఇంట్లో తేనె పట్టు పెట్టుకోవడం ఇది పద్ధతులు కాదు అని చెప్పారు. తేనె పట్టు పట్టింది, గట్టిగా గాలి వీచింది, గాలికి ఊగింది, ఒక్కసారి నాలుగు తేనెటీగలు కానీ లోపలికి వచ్చాయంటే అబో అని మనం తలుపు వేస్తే మొత్తం కుట్టి ప్రాణ అపాయాన్ని కలిగిస్తుంది తేనెటీగ. అంచేత ప్రమాదం. అంచేత తేనెటీగ ఆ విధంగా పట్టుబట్టడం, ఇలాగ గూడు పెట్టడం ఇది ఇంటి ఆవరణలో సరైనటువంటి పద్ధతి కాదు. పెడుతోంది అన్నప్పుడు మాత్రమే మనం జాగ్రత్త పడిపోవాలి. కొన్ని ఇళ్లలో తలుపులు అలా తెరుచుకుని ఉంటాయి, తాళం వేయకపోవడమో లేక తలుపులు తీసి వెనుక వైపు చాలా గట్టిగా బందోబస్తుగానే ఇల్లుందని ఉంచడమో చేసేస్తే పావురాలు ఇళ్లలోకి వచ్చి ఎక్కడో ఎక్కడో ఉండి అక్కడ గుడ్లు పెట్టి రాత్రిపూట ఏడుస్తున్నటువంటి ధ్వనితో పావురాలు ఉంటూ ఉంటాయి. కొన్నిచోట పావురపు గుడ్లను తినడం కోసం ఏవేవో వస్తూ ఉంటాయి జంతువులు.
అవును.
ఇవన్నీ ప్రమాదకరమైన విషయాలు కాబట్టి ఎప్పటికప్పుడు పెరటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. శరీరం లాంటిదే ఇల్లు కూడా. శరీరం గృహం అంటుంది శాస్త్రం. శరీరాన్ని జాగ్రత్తగా రోజు తోముకుంటూ ఎక్కడైనా పొక్కులు వచ్చిందా, ఎక్కడైనా ఇది వచ్చిందా, ఎక్కడైనా అది వచ్చిందా, ఇది వచ్చిందా అని ఎంత జాగ్రత్తగా మనం పరిశీలించుకుంటూ ఉంటామో ఇంటిని కూడా అలాగే చూసుకోవాలి. చూసుకున్న రోజున ఈ గుడ్లు పెట్టడం, అలాగే తేనె పట్లు పట్టడం ఇవన్నీ ఉండవు. కాబట్టి ఇంటి ఆవరణలో గుడ్డు అలాగే గూడులు పెట్టడం.